gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం అప్పుల బాధల నుండి బయటపడాలంటే లవంగం చక్కటి పరిష్కార మార్గం అన్న విషయం గురించి తెలుసుకుందాం. అప్పులు నేడు చాలామంది ఎదుర్కొనే సమస్య ఇది. అప్పుల నుండి ఎలా బయటపడాలా అని తీవ్రంగా మానసిక ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. తీర్చే మార్గాలు ఉన్నవారు కూడా ఎప్పుడు అప్పు తీరుతుందా అని మదనపడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకంగా ఏదో ఒక సందర్భంలో అప్పు చేస్తూనే ఉంటారు. తరువాత సమయానికి అప్పు తీర్చలేక నానా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సమస్యకు ఒక చక్కటి పరిష్కార మార్గం ఉంది. ఇప్పుడు చెప్పిన విధంగా చేస్తే రుణబాధల నుండి, అప్పుల బాధల నుండి బయటపడతారు. అదేమిటో తెలుసుకుందాం. మనం సహజంగా మసాలా దినుసుల్లో ఉపయోగించే లవంగాలతో అప్పుల నుండి విముక్తి పొందవచ్చు. కొన్ని లవంగాలను తీసుకొని వాటి మీద ఉండే బొడిపెలను మెల్లగా పొడి కాకుండా తీయాలి. వాటిని ఒక గిన్నెలో వేసుకుని భద్రపరుచుకోవాలి. ప్రతిరోజూ సాయంత్రం లక్ష్మీదేవి, లక్ష్మీ నరసింహస్వామి పటం పెట్టుకుని పూజ చేయాలి. ఈ పూజ చేసి దీపారాధన చేసే సమయంలో లక్ష్మీ నరసింహస్వామికి బెల్లంతో పానకం చేసి పెట్టాలి. ఒక గ్లాసులో పానకము, మరొక గ్లాసులో అంతకు ముందు గిన్నెలో తీసుకొని పెట్టుకున్న లవంగాలు పొడిపలను రోజుకొకటి చొప్పున మరొక గ్లాసులో వేసి కొద్దిగా నీళ్లు పోసి అలాగే అందులో కొంచెం పసుపు వేసి ఆ పానకంతో పాటు దేవుడికి పెట్టాలి. ఈ విధంగా 41 రోజులు చేసినట్లయితే మీకు ఉన్నటువంటి ఎటువంటి పెద్ద అప్పులైనా కూడా తప్పకుండా తీరతాయి. అలాగని మీరు వృధాగా చేసిన అప్పులకు మాత్రం ఇది వర్తించదు. ఆరోగ్యం బాగుండడానికి కానీ, ఇంట్లో పిల్లల పెళ్లిళ్లకు గాని, గృహ నిర్మాణానికి కానీ చేసిన అప్పులు మాత్రమే తీరతాయి. విలాసాలకు చేసిన అప్పులు తీరవు. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఓం మహాలక్ష్మియే నమః. ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః.